న్యూ ఇయర్ వేడుకలకు మరికొద్ది రోజులు మాత్రమే ఉంది. రెండు వేల ఇరవై నాలుగుకి వీడ్కోలు పలికి రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరానికి స్వాగతం పలకబోతున్నాం. న్యూ ఇయర్ కోసం ఇప్పటికే చాలామంది కొత్త సంవత్సర వేడుకల కోసం ప్లానింగ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో న్యూ ఇయర్ వేడుకలపై పోలీసులు ఆంక్షలు విధించారు. న్యూ ఇయర్ ఈవెంట్ నిర్వాహకులకు పోలీసులు కీలక హెచ్చరికలు జారీ చేశారు. న్యూ ఇయర్ ఈవెంట్స్లో సీసీ కెమెరాలు తప్పనిసరి చేశారు పోలీసులు. హైదరాబాద్లో న్యూ ఇయర్ వేడుకలపై పోలీసులు ఆంక్షలు విధించారు. న్యూ ఇయర్ ఈవెంట్స్ నిర్వాహకులకు పోలీసులు కీలక హెచ్చరికలు జారీ చేశారు. న్యూ ఇయర్ ఈవెంట్స్లో సీసీ కెమెరాలు తప్పనిసరి చేశారు హైదరాబాద్ పోలీసులు. ఇక న్యూ ఇయర్ ఈవెంట్స్లో నిర్వాహకులకైతే పోలీసులు కొత్త ఆంక్షలు అయితే విధించారు. మొత్తానికి అక్కడ న్యూ ఇయర్ వేడుకలకు అయితే మాత్రం పోలీసులు కొన్ని నిబంధనలు అయితే విధించినట్లు తెలుస్తుంది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ ఉషా ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఉషా,
రవి, హైదరాబాద్ లో నూతన సంవత్సర వేడుకలకు సంబంధించి పోలీసులు ఆంక్ష ఆంక్షలు అయితే విధించారు. నూతన సంవత్సర వేడుకలకు ఈవెంట్ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో పబ్స్ కి సంబంధించి కావచ్చు, అలాగే ఆ సరౌండింగ్స్ లో ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజెస్ తప్పనిసరిగా వీళ్ళు అనుసరించాల్సి ఉంటుందన్న కోణంలోనే చెప్పారు. అలాగే పబ్స్ లో అశ్లీల నృత్యాలను నిషేధించారు. అవుట్డోర్ లో పది తర్వాత లౌడ్ స్పీకర్లను బ్యాన్ చేశారు. పబ్లు బార్లలో మైనర్లకు అస్సలు అనుమతి ఇవ్వకూడదు అన్న కోణంలో కూడా కొన్ని హెచ్చరికలు అయితే జారీ చేశారు. డ్రగ్స్ వినియోగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామనేసి అని చెప్పారు. తాగి వాహనం నడిపిన వారికి డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుల్లో పదివేలు జరిమానా పడుతుంది. అలాగే ఆరు నెలల జైలు శిక్ష కూడా పడే అవకాశం ఉన్నట్టుగా అయితే పేర్కొన్నారు. ఓవరాల్ గా ప్రతి నూతన సంవత్సర వేడుకలకు కూడా police డిపార్ట్మెంట్ ఇలాంటి కఠిన చర్యలు తీసుకుంటున్నప్పటికీ కొన్ని కేసులు అయితే ఇలాంటి కేసులు డ్రగ్స్ కి సంబంధించి, అలాగే లౌడ్ స్పీకర్లు పది తర్వాత భారీ హెడ్జెస్ లో లౌడ్ స్పీకర్లు కూడా పెట్టడము, అలాగే కొన్ని షోలు ఏదైతే లేజర్ షో లాంటివి కూడా హైదరాబాద్ నగరంలో నిర్వహించేటటువంటి షోలకు కూడా గత ఏడాది కూడా అనుమతి ఇచ్చలేదు నూతన సర్కారు. ఈసారి చూడాలి ఇలాంటి ఏదైతే పబ్స్ కి సంబంధించి కావచ్చు, ఆ సరౌండింగ్స్ లో కావచ్చు, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నూతన సంవత్సరం ప్రతి ఒక్కరూ కూడా ఆహ్లాదంగా జరుపుకోవాలన్న కోణంలోనే ట్రై కమిషనరేట్ లో ప్రతి ఒక్కరికి కూడా ఈ సూచనలు అయితే జారీ చేసినట్టుగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతం అయితే హైదరాబాద్ నగర వ్యాప్తంగా ఉన్నటువంటి పబ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ సంబంధించి కూడా ఈ హెచ్చరికలు ఖచ్చితంగా అమలు అమలు పరిచే విధంగా అయితే ప్రతి ఒక్క యాజమాన్యం ఏదైతే పబ్స్ కి సంబంధించినటువంటి యాజమాన్యం కావచ్చు, అలాగే ఈ ఎవరైతే ప్రజలు ఎవరైతే ఉన్నారో డ్రంక్ అండ్ డ్రైవ్ కి సంబంధించి కూడా ఆల్కహాల్ సేవించినటువంటి వాళ్ళకి కూడా కొన్ని ఏదైతే జరిమానాలు కూడా విధించేలాగా అయితే ఆంక్షలు అయితే విధించినట్టుగా అయితే చూసుకోవచ్చు Ravi.
Right, thank you Usha.